హాయ్ ఫ్రెండ్స్, మీరు మీ గార్డెన్ కోసం grow bags కొంటున్నారా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో. ఎందుకంటే నేను 2 ఇయర్స్ బ్యాక్ ఈ grow bags తీసుకున్నాను. చూడండి, ఇవి పౌడర్ పౌడర్ లేచి రంధ్రాలు పడేటందుకు సిద్ధంగా ఉన్నాయి. ఇవి నేను 2-3 వెబ్సైట్ల నుంచి తెప్పించాను. ఇవి 240 GSM అంటారు, 200 GSM అంటారు, కానీ ఇవి పౌడర్ పౌడర్ లేచిపోతున్నాయి. ఇవి మన రైస్ బ్యాగ్ లెక్క కనిపిస్తున్నాయి నాకు ఇవి. ఇప్పుడు మీరు చూస్తున్నవి ఈ సిల్పాలిన్ grow bags. ఇవి నేను హైదరాబాద్ ఎగ్జిబిషన్లో తీసుకొచ్చాను. ఇవి ఇప్పటికి 6 ఇయర్స్ అవుతున్నాయి, ఏ మాత్రం డ్యామేజ్ లేదు. మీరు చూడండి, ఎక్కడ కానీ ఒక పౌడర్ లెక్క రాలిపోవడం కానీ చినిగిపోవడం కానీ ఏమి లేదు. అలాగే మా దగ్గర మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఇవే బ్యాగ్స్ ఇచ్చారనమాట. ఇవి మీరు మీకు కావాలనుకుంటే మీరు ఇవే grow bags తీసుకోండి. ఇంకా నాకు 4-5 ఇయర్స్ ఈ లైఫ్ ఇచ్చేటట్టుగా ఉన్నాయి. కాబట్టి మీరు ఇట్లాంటి grow bags తీసుకోండి. అలాగే మీకు ఆన్లైన్లో దొరుకుతాయి ఇవి, మీరు ట్రై చేయొచ్చు. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.